ఇక్కడికి స్కాలర్షిప్లు అందని విద్యార్థులు వచ్చారు, ఉద్యోగాలు అందని యువకులు వచ్చారు, పెన్షన్లు రాని పెద్ద మనుషులు వచ్చారు, ఆఖరికి రిజర్వేషన్ కూడా అందని మన బీసీ బిడ్డలందరూ వచ్చారు. రిజర్వేషన్లలో ఫెయిల్ అయ్యారు, స్కాలర్షిప్లలో ఫెయిల్ అయ్యారు, పథకాలు ఇవ్వడంలో ఫెయిల్ అయ్యారు, మహిళలకి రుణాలు ఇవ్వడంలో ఫెయిల్ అయ్యారు, ఉద్యోగాలు ఇవ్వడంలో ఫెయిల్ అయ్యారు. 42% రిజర్వేషన్ ఇస్తాము ఇస్తాము ఇస్తామని చెప్పి బీసీలను తడిగుడ్డతోని గొంతు కోసి దాంట్లో కూడా ఫెయిల్ అయినటువంటి అసమర్థపు ప్రజాప్రతినిధులరా, మీరు ఆ సెక్రటేరియట్ లో ఉండడం ఎందుకు? ఆ బయట గేట్ బయటకు రండి, ట్యాంక్ బండ్ వచ్చి దూకండి అని చెప్పి చెప్తున్నా. మీకు నిజంగా పదవులు ఎందుకు, మీకు నిజంగా ఆ కుర్చీలు ఎందుకు అని అంటున్నా. ఆ ట్యాంక్ బండ్లకు వచ్చి దూకి వీరమరణం పొందుర్రి. 42% గురించి మా రాహుల్ గాంధీ చెప్పిండు, మాకు వేదమని అన్నారు. మా రాహుల్ గాంధీ చెప్పిండు, మేము ఇస్తామని అన్నారు. బీసీలు ఎస్సీలు అంటే మాకు ప్రాణమని అన్నారు రేవంత్ రెడ్డి. సరేలే ఎవరో ఒకరు ఏమ్మ లెక్కలు దేనికి వస్తుండగా అని చెప్పి నమ్మినాం, స్వాగతించినాం, సంబరాలు చేసుకున్నాం. ఇక మన జాతులు బాగుపడతాయని చెప్పేసానని ఇక లెక్కలు తీసిండు, బాగానే పంపించిండు, అన్నీ. ఇక ఇప్పుడు సడన్ గా ఎలక్షన్లకు వెళ్ళిపోయిండు. ఇక కనీసం టార్చ్ లైట్ పెట్టి ఎక్కుతే దొరుకుతాడు సీఎం సాబ్. ఆఖరికి ఇక గాంధీ భవన్ అలా ఉంటాడేమో అని గాంధీ భవన్ కూడా ముట్టడించినాం, అన్న కూడా లేడంట. ఇక బీసీల దెబ్బకి మరి పారిపోయి ఏ దాచుకుంటున్నారో ఏమో కానీ కాంగ్రెస్ నాయకులారా, మీరు బీసీలను మోసం చేసిర్రు. మీ మోసపూరితమైన చర్యలకి మీకు బుద్ధి చెప్పక తప్పదు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పాల్సిన సమయం ఇంకా వారం 10 రోజులనే ఉన్నది. అలాగే మన బీసీ సోదరులారా, విద్యార్థులారా, యువకులారా, అలాగే మన ప్రజాప్రతినిధులారా, మీకు నిజంగా రోషం గాని పౌరుషం గాని చీము నెత్తురు గాని ఉంటే ఈ కాంగ్రెస్ నాయకులను, బీజేపీ నాయకులను ఒక్కరిని కూడా వీధులలో తిరగనీయకుర్రి, ఒక్కరిని కూడా మన ఊళ్ళలోకి రానియకండి. ఎందుకంటే వీని దిష్టి బొమ్మ వాడి తలగా పెడతాడు, వాని దిష్టి బొమ్మ వీడి తలగా పెడతాడు. ఇక మొన్న మరీ విద్య మీద చేసేది ఇద్దరు అంగలే, ఇద్దరు మోసమే చేసేది. ఇద్దరు వాళ్ళ బొమ్మలు వీళ్ళ బొమ్మలు వాళ్ళ తలగా పెట్టుకుంటారు, మిమ్మల్ని మీరే తలగా పెట్టుకోరు, దరిద్రం వదులుతుంది. ఎందుకంటే కొట్లాడాల్సిన చేతగాక ఈడ కూర్చున్నాడు. అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోవడానికి చేతగానోడు ఆ బిల్డింగ్ లో కూర్చున్నాడు సెక్రటేరియట్ లా. అఖిల పక్షాన్ని తీసుకుపోయి ప్రధాని కొట్టాలని చేతగాని వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అక్కడ చెయ్యాల్సిన వాడేమో సైలెంట్ గా ఉన్నాడు. ఇక్కడ అధిష్టానం అంతా కలిసి ఆ కేంద్రాన్ని ఒప్పించాల్సిన వాళ్ళేమో రోడ్లెక్కి దిష్టి బొమ్మ తలగా పెడుతుర్రు. సిగ్గులేని నాయకులు బీసీలను మోసం చేస్తూ ఇంకా మేం కాదు దీనికి కారణం అని చెప్పని అంటున్నారు. అందుగురించే సమయం లేదు కాబట్టి నేను ఒకటే మీకు విన్నపించేది, మన బీసీ శ్రేణులు, విద్యార్థులు, యువకులు, ప్రతి ఒక్క బీసీ బిడ్డలు, మన ముసలోళ్ళకి మనం చెప్తే అర్థం కాదు. పెన్షన్ ఇచ్చేటోడు, చీరలు పంచేటోళ్ళు ఇంకెవరన్నా చూసి ఓట్లు వేద్దామని అంటారు. 2000 ఎవరైనా ఇస్తే వాళ్ళకు కూడా ఓట్లు వేద్దామంటారు. పాపం బిడ్డలు, అమాయక జాతులు మనే. కాబట్టి యువకులు మేలుకోవాలి. ఈ బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి ప్రతి ఒక్క గ్రామాల్లో గల్లి గల్లికి, ఇంటి ఇంటికి తిరిగి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. బీజేపీ వాళ్ళని అలాగే కాంగ్రెస్ వాళ్ళని ఒక్కొక్కరిని ఇంటి గడప కూడా దొక్కనియద్దు. వాళ్ళు చేసిన పాపం ఓట్ల రూపంలో కడగాలి. ఎవడైనా ఓట్లు కావాలని వస్తే చెంప పెట్టుగా బిడ్డ ఎలక్షన్లో చూపిస్తాం మీ సంగతి అని చెప్పేసి అని వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత మన పైన ఉన్నదని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.